హలో అండి, welcome back to our channel Gouthami creations. చాలా మంది నన్ను అడుగుతున్న మోస్ట్ కామన్ ప్రాబ్లం ఏంటి అని అంటే, అక్కి ఆ blouse cutting అంతా బాగానే అనిపిస్తుంది, కాకపోతే మేము కట్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నాము, లేదు అనుకుంటే అంత పర్ఫెక్ట్గా కట్ చేసినా కూడా ఏదో ఒక ప్లేస్లో మిస్టేక్ అయితే అవుతుంది అని అడుగుతున్నారు. సో అందుకోసం వచ్చేసి కన్ఫ్యూజ్ కాకుండా ఇంట్లో ఉండి blouse cutting నేర్చుకునే వాళ్ళకి చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో బ్లౌజ్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అదే కూడా మనం ఈ blouse cutting నేర్చుకోవాలి అంటే కేవలం కొలత బ్లౌజ్ ఉంటే చాలు. కేవలం కొలత బ్లౌజ్తోనే నేను మీకు ఈ వీడియోలో కటింగ్ అయితే చూపిస్తాను. అదే విధంగా ఒకవేళ మీకు బాడీ మెజర్మెంట్తోనే ఏ విధంగా కావాలి అని అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో బాడీ మెజర్మెంట్తోని మనం బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అదే విధంగా మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అదేవిధంగా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసేయండి.
సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్, ఇదేమో మనకి మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఎప్పుడు కూడా ఇది క్లాత్ ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే, ఇప్పుడు ఇది ఉంది చూడండి, ఇది టైట్గా దీన్ని బొద్దుపాటు అంటాం. ఈ బొద్దుపాటు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కిందకి పోగులు పోగులు కనబడుతున్నాయి కదా, అందుకోసం ఒక లైన్ మార్క్ చేసేసుకొని ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే తీసేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే ఫస్ట్ మనం బ్లౌజ్ కట్ చేసుకోవాలి అంటే వెనకాల భాగం కట్ చేసేసుకుంటాం. ఇది వచ్చేసి మనకి వెనకాల భాగంలో పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసేసుకున్నప్పుడు ఇక్కడ పావించ్ అనేది లోపలికి వస్తుంది, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే కొలత బ్లౌజ్లో ఎలాంటి చేంజెస్ అయితే లేవు, సేమ్ యాజ్ it ఈస్గా కొలత బ్లౌజ్ ఏ విధంగా ఉందో అదే విధంగా కట్ చేయమని చెప్పిండ్రు. సో ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క పొడుగు తీసేసుకోవాలి కదా. బ్లౌజ్ యొక్క పొడుగు ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు దగ్గర పట్టుకొని భుజానికి స్ట్రైట్గా కింద డాట్ ఉంటుంది చూడండి, ఇక్కడ వరకు పట్టేసుకోవాలి ఈ విధంగా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు. ఇదిగోండి ఈ పైన లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసేసుకుంటున్నా. ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్కువ తీసేసుకుంటున్నాం అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అయితే లోపలికి అవుతుంది కదా, అందుకోసం ఈ విధంగా ఎక్స్ట్రా అయితే తీసేసుకున్నా. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత. మన నడుము కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అంటే కింద హుక్స్ కింద కాజా అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలా టైట్గా పట్టేసుకోవాలి. ఎందుకు పెట్టుకోవాలి అని చెప్తున్నానంటే అందరికీ ఇక్కడ సమానంగా కుట్టరు, కొందరు కొందరు ఒకటి ఎక్కువ వస్తుంది ఒకటి తక్కువ వస్తుంది. అందుకోసం ఇట్లా కింద హుక్స్ కింద కాజా పట్టేసుకొని టైట్గా పట్టుకోండి. టైట్గా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఈ నడుము కొలత వచ్చేసి కింద భాగంలో పెట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది కదా. నెక్స్ట్ దీనికంటే ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఈ 1 ఇంచ్ ఎందుకు ఎక్కువ తీసుకుంటున్నా అంటే వెనకాల భాగంలో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే డాట్ అయితే స్టిచ్ చేసినాం. సో డాట్ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి పోతుంది కాబట్టి దానికోసం ఒక 1 ఇంచ్ అయితే ఎక్కువ తీసేసుకోవాలి. ఇది మనం తీసుకున్న సెకండ్ పాయింట్. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని కేవలం ఇప్పుడు వెనకాల భాగాన్ని మాత్రమే కన్సిడర్ చేసుకొని వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా మధ్యలోకి వచ్చింది కదా, ఇది మన మిడిల్ పాయింట్. ఇప్పుడు ఈ విధంగా మిడిల్ పాయింట్ పట్టేసుకొని ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకున్న తర్వాత ఈ పైన లైన్ దగ్గర పెట్టేసుకొని ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించు పైకి తీసేసుకుంటున్నా. ఇక్కడ ఈ పావించు ఎందుకు పైకి తీసేసుకుంటున్నాను అంటే ఇక్కడ మనకి పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేసేసుకుంటాం కదా, అందుకోసం మనకి ఇక్కడ పావించు అయితే తీసేసుకోవాలి. సో మన ఛానల్లో ఎప్పుడు కూడా ఇలాంటి థ్రెడ్ పైపింగ్ అయితే నేను చూపించాను. ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ మాత్రమే మనం ప్రిఫర్ చేస్తాము. అది ఏ విధంగా అనేది మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, మరి పైన నెక్కు కొలుచుకోవాల్సిన అవసరం ఉందా? లేదు. ఎందుకు అంటే మనం మొత్తం పొడుగులకి వెళ్ళి ఇది తీసేసుకున్న తర్వాత మిగతాదంతా నెక్కే కదా. సో ఈ పైన పార్ట్ అంతా నెక్ కోసం వదిలేసుకుంటే సరిపోతుంది. ఎన్ని పాయింట్స్ చూడండి, 1 2 3. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ ఏంటి అంటే చంక యొక్క కింది భాగంలో ఈ పొడుగు తీసుకోవాలి. ఇది ఎట్లా తీసుకోవాలి, ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ చేతులు జాయిన్ చేసిన పార్ట్ కనబడుతుంది కదా, ఇది చేతులు ఎక్కడ కుట్టేసినాం ఇక్కడ, దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకుంటున్నా. ఎందుకు హాఫ్ ఇంచు పైకి తీసేసుకుంటున్నా అంటే ఈ చేతులు ఈ బాడీ పార్ట్కి జాయిన్ చేసినప్పుడు లోపల సైడ్ హాఫ్ ఇంచ్ పోతుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుంటారు. కానీ నేను చెప్పేది ఏంటి అంటే ఇలా డ్రా చేసేసుకుంటే బ్లౌజులు అనేవి కుదరవు. అందరికీ అంటే చాలామందికి కుదరవు, కొంతమందికి మాత్రమే కుదురుతాయి. ఎందుకు అంటే మనకి నడుము కొలత చెస్ట్ కొలత సమానంగా ఉంటుందా? ఉండదు. కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, నడుము తక్కువ ఉంటుంది. ఇంకొందరికి ఏమవుతుంది, నడుము ఎక్కువ ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉంటుంది. సో అందుకోసమే బ్లౌజులు కుదరవు. మరి ఏం చెయ్యాలి అంటే ఇక్కడ ఈ ప్లేస్లో చెస్ట్ కొలత అనేది కొలుచుకోవాలి. చెస్ట్ కొలత ఏ విధంగా కొలుచుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్, ఇదిగోండి ఇది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కదా, ఈ చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఎంత పొడుగున్నది అనేది తీసుకోవాలి. ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్కి స్ట్రైట్గా చేతులు జాయిన్ చేసిన పాయింట్ అనేది పెట్టేసుకోండి. కనబడుతుంది కదా ఇక్కడ నుండి. ఇప్పుడు ఇది ఇలా లాగి పట్టి తీసేసుకోండి. ఎందుకోసం అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కటింగ్ కాబట్టి కొంచెం ఇట్లా స్ట్రైట్గా ఇట్లా లాగి పట్టి తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడున్న చెస్ట్ కొలతని ఇక్కడున్న నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా అయితే తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి లూజ్. ఇక్కడ ఇంతకుముందు ఒకవేళ మీరు ఇక్కడ వరకు ఇట్లా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకున్నారనుకోండి, ఏమవుతుంది, ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకుంటే ఇంత ప్లేస్ అనేది మనకి తగ్గిపోతుంది. సో తగ్గిపోవడం వల్ల బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది గుంజినట్టుగా వచ్చేస్తుంది. ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి ఇక్కడ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక వరకు కొలుచుకున్నాం కదా, ఈ ప్లేస్ అనేది గుంజినట్టుగా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ మిడిల్లో ఉన్న చెస్ట్ అనేది రౌండ్ షేప్ లేకుండా ఇట్లా ఒత్తి పట్టేసినట్టుగా టైట్గా గుంజి పట్టేసినట్టుగా అవుతుంది. సో అందుకోసం అయితే ఈ విధంగా కొలుచుకొని ఇక్కడున్న చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసేసుకొని సైడ్కి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే తీసేసుకున్నాం. మరి ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసేసుకోవాలి అని అంటే ఇక్కడ కస్టమర్ అయితే సేమ్ యాజ్ it ఈస్గా దీనికి ఎంత ఉందో అంతే తీసుకోమని అయితే చెప్పిండ్రు.
సో ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. సేమ్ యాజ్ కొలత బ్లౌజ్తో చూపిస్తాను, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతున్నామని అంటున్నారు కదా. ఆ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బయటికి కనబడుతుంది కదా, ఇదేని లోపలికి ఈ విధంగా పెట్టేసుకోవాలి. లోపలికి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి కేవలం ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఒకటే కనబడుతుంది కదా. సో ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి, కానీ మీరు ఏమంటున్నారు కన్ఫ్యూజ్ అవుతున్నాము అని అనుకునే వాళ్ళు నెక్ అయితే ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇట్లా లాగి పట్టేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా మనకి ఇక్కడ వరకు వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ వరకు సేమ్ యాజ్ టీజ్గా మార్క్ చేసేసుకున్నాం కదా, దీనిపైన మళ్ళీ ఒక్కసారి అయితే డ్రా చేసేసుకుందాం. చూడండి, షేప్ అనేది ఈ కొలత బ్లౌజ్కి ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి, ఈ విధంగా వచ్చేసింది కదా. కానీ ఇప్పుడు ఎక్కడి వరకు తీసుకున్నాం మనం, ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మాత్రమే మార్కింగ్ చేసేసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ లైన్ పైన కట్ చేసినాం అనుకోండి, ఏమవుతుంది, ఇక్కడ కట్ చేస్తే కుట్టేసరికి ఇక్కడికి అయిపోతుంది. అప్పుడు ఏమైతుంది, మనకి కొలత బ్లౌజ్ కంటే నెక్ అనేది ఎక్కువ అవుతుంది. సో అలాంటప్పుడు ఆ విధంగా కట్ చేయకుండా ఇప్పుడు ఇది ఎక్కడి వరకు అయితే మార్క్ చేసేసుకున్నామో దీనికంటే ఒక పావించు లోపలికి మార్క్ చేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా పావించు లోపలికి మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఏమవుతుంది, మనం ఇక్కడికి మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో కట్ చేసుకున్నాం అనుకోండి, కుట్టేసరికి ఇక్కడికి వచ్చేస్తాయి. సో కొలత బ్లౌజ్కి నెక్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా మనం కట్ చేసిన నెక్ కూడా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా నెక్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత షోల్డర్ మార్క్ చేసేసుకోవాలి కదా. ఇదిగోండి, ఈ వైట్ కలర్ లైన్ ఉంది చూడండి, ఇక్కడ నుండి మాత్రమే తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ కట్ చేస్తాము, కుట్టేసరికి ఇక్కడ వరకు వచ్చేస్తుంది. ఇక్కడ వరకు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు షోల్డర్ ఉంది. సో దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకుంటున్నా. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు పైకి పక్కకు తీసుకుంటున్నా అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకున్నా. తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి కిందికి ఒక లైన్, ఇక్కడ ఇంతకుముందు మనం కొలుచుకున్నాం కదా, ఇక్కడ ఒక లైన్ వచ్చింది కదా, ఈ లైన్. ఇప్పుడు ఇవి రెండింటిని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఏం కొలత, మనకి చంక కొలత. సరే, ఈ చంక కొలత కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకోవాలి కదా. ఏ విధంగా చెక్ చేసేసుకోవాలి అంటే కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతతోనే మార్క్ చేసేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం చంక కొలత కొలుచుకునేటప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక కొలతతోని మాత్రమే చెక్ చేసేసుకోవాలి, ముందు సైడ్ కొలుచుకోవద్దు. ఎందుకంటే మనకి ముందు సైడ్లో లోతు తీస్తాం కాబట్టి వెనకాల చంక కొలతతోని కొలుచుకోండి. ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు వచ్చేసి షోల్డర్ దగ్గర పెట్టేసుకోండి. భుజం కుట్టు షోల్డర్ దగ్గర పెట్టేసుకొని ఇది సమానంగా చూసుకుందాం చూడండి.
సో ఇదేమైంది, ఇక్కడ వరకు వచ్చేసింది. అంటే మనం మార్కింగ్ చేసింది ఏమైంది, ఇప్పుడు చూడండి కొలత బ్లౌజ్ ఏమో ఇక్కడ వరకు మాత్రమే ఉంది, మనం మార్కింగ్ చేసింది ఏమైంది, లూజ్ అయింది. సో ఇక్కడ లూజ్ అయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, సో ఈ ప్లేస్ అనేది మొత్తం లూజ్ అయిపోయి ముడతలు ముడతలు వస్తాయి. ఇక్కడ ముడతలు ముడతలు వస్తే ఏమైతే ఆటోమేటిక్గా షోల్డర్స్ అనేవి జారిపోతాయి. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ని కొంచెం పైకి జరుపుకోవాలి. అదేంటక్కియా మనం ఆల్రెడీ కొలుచుకున్నాం కదా ఈ లైన్ అని అంటారు కదా, సో నేను దానికి రీజన్ అయితే చెప్తాను. అంతకంటే ముందు ఈ విధంగా తీసేసుకొని మళ్ళీ ఒక రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి అయితే కొలుచుకుందాం కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేసి. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం చేసిన ఫిట్టింగ్ లైన్ అదేవిధంగా కొలత బ్లౌజ్ యొక్క ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ చంక కొలత కరెక్ట్ ఉంది అన్నట్టు. కానీ ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఏమవుతుంది, మన సైడ్ జాయింట్ యొక్క పొడుగు అనేది రివర్స్ తీసి చూపిస్తా. ఇక్కడ ఈ సైడ్ జాయింట్ యొక్క పొడుగు అనేది పెరుగుతుంది. కానీ ఇది పెరిగినా తగ్గినా మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ మనం మార్కింగ్ చేసిన చంక కొలత ఈ కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి మాత్రం ఖచ్చితంగా మ్యాచ్ కావాలి. అదేవిధంగా ఇక్కడున్న చంక కొలత ఇక్కడున్న చెస్ట్ కొలత కూడా 100% బ్లౌజ్ అనేది సెట్ అయితేనే మనకి ఈ ప్లేస్లో ఫ్రంట్ పార్ట్లో గుంజినట్టుగా టైట్గా రాకుండా కుదురుతుంది. సో మరి ఇక్కడ పెరిగింది కదా, దీన్ని ఎలా తగ్గించుకోవాలి అంటే నేను చెప్తాను చూడండి. మనకి ఇక్కడ వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేసుకుంటాం కదా, దీని యొక్క పొడుగు మీరు కొలత బ్లౌజ్ ఎంత ఉంటే అంత తీసేసుకోండి. లేదు అనుకుంటే ఒక 3 ఇంచులు 3.5 ఇంచులు తీసేసుకొని సైడ్కి మాత్రం ఇటు సైడ్ ఇటు సైడ్ ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ ఉంది అని అనుకోండి, బ్లౌజ్ ఖచ్చితంగా వెనకాల భాగంలో ఇట్లా నడుము దగ్గర పట్టేసినట్టుగా ఉంటుంది, బ్లౌజ్ అనేది లేవ్వదు. అదేవిధంగా ఇక్కడ షోల్డర్ పైన ముందుకు ఎక్కొచ్చినట్టుగా కాదు. నెక్స్ట్ ఈ పాయింట్ ఉంది చూడండి, ఈ పాయింట్ దగ్గర నుండి ఇలా క్రాస్లో తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మళ్ళీ ఇక్కడ ఏం ప్రాబ్లం లేదా అంటారు. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఖచ్చితంగా కొలత బ్లౌజ్తో ఇచ్చినప్పుడు కొలత బ్లౌజ్లో ఉన్నా లేకపోయినా మనం ఇలా కట్ చేసేసుకోవాలి. అప్పుడు ఏమైతుందంటే ఇక్కడ ముడతలు అనేవి రావు. సో ఇక్కడ ముడతలు అనేవి రాకపోతే ఆటోమేటిక్గా భుజాలు అనేవి జారవు. భుజాలు జారుతున్నాయి అంటే మనకి 4 రీజన్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ది ఏంటిదంటే ఇక్కడున్న చంక కొలత లూజ్ కావద్దు, టైట్ కావద్దు. మన కొలత బ్లౌజ్కి ఎంత ఉందో అంత మ్యాచ్ కావాలి. అదేవిధంగా ఇక్కడున్న చంక కొలతకు ఇక్కడున్న చెస్ట్ కొలత కూడా 100% మ్యాచ్ కావాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ డాట్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ యొక్క వెడల్పు ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు తీసుకుంటే ఖచ్చితంగా ఇట్లా గట్టిగా పట్టేసినట్టు ఉంటుంది. తక్కువ తీసుకున్నా ఇక్కడ భుజాలు జారుతాయి, ఎక్కువ తీసుకున్నా జారుతాయి. నెక్స్ట్ ఈ ప్లేస్లో మనం ఇలా క్రాస్లో తీసుకున్నాం అనుకోండి, ఇటు సైడ్కి సన్న సన్న ముడతలు అనేవి రావు. ఒకవేళ మీరు ఇక్కడ ఎక్కువ తీసుకోలేదు అనుకోండి, ఈ ప్లేస్లో ముడతలు వస్తాయి. ఇక్కడ ముడతలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా షోల్డర్స్ అనేవి ఇటు సైడ్ జారుతాయి. ఈ 3 పాయింట్లతో పాటు ఇక్కడ కూడా ఇలా క్రాస్లో తీసేసుకోవాలి. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం చూడండి. ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కార్నర్లో మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు ఇంకొక కార్నర్ ఉంటుంది చూడండి, ఇటు సైడ్ మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకోవాలంటే నేను క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేయకుండా ఇక్కడ వరకు మాత్రమే ఫోల్డ్ చేస్తున్నాను.
చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేస్తున్నాను. ఎందుకు అనేది నేను మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనం ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా కిందికి ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ తీసేసుకొని దీనికి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ తీసేసుకుంటున్నా. ఎందుకోసం అంటే ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చేసింది కదా, ఈ బార్డర్ ఫోల్డ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి అవుతుంది. అందుకోసం ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క హ్యాండ్ పొడవు తీసేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా వెనకాల భాగం సైడ్ మాత్రమే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ హ్యాండ్స్ ఇక్కడ భుజానికి స్ట్రైట్గా తీసేసుకోండి. ఇక్కడ కింది పాయింట్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్లో ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసేసుకోవాలి అంటే చేతులు భుజానికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకొని నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ లూజ్ అని అంటున్నాం కదా, ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ లూజ్, హ్యాండ్ అంటాం. సో ఇప్పుడు నెక్స్ట్ 1 2 2 పాయింట్స్ తీసుకున్నాం కదా. థర్డ్ పాయింట్ ఏంటి అంటే ఈ చంక యొక్క కింది భాగంలో దీని పొడుగు ఎంత ఉందో తీసేసుకోండి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉంది ఇప్పుడు కుట్టు అనేది, ఇదిగోండి ఈ పాయింట్ దగ్గరకు ఉంది. సో దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోండి. ఇది ఎందుకోసం హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి అని చెప్తున్నాను అంటే ఇది వచ్చేసి మనము భుజాన్ని జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కదా, అందుకోసం. ఇప్పుడు ఒకసారి చూడండి ఇక్కడ హ్యాండ్ యొక్క డౌన్ ఎంత ఉందో, సో 3.5 ఇంచులు అయితే ఉంటుంది. నేనైతే రెగ్యులర్గా చెప్పేది ఏంటి అంటే మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ 3.5 తీసుకోమని చెప్తాను కదా, ఆ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ చేతులు ఎక్కడ జాయిన్ చేస్తాం, ఈ చంక భాగంలో జాయిన్ చేస్తాం. ఈ చంక భాగం కోసం ఒకసారి టేప్తోని కొలుచుకోండి. ఇదిగోండి దీంతో కూడా చేసుకోవచ్చు. మళ్ళీ లూజు టైట్ వస్తే ఏదైనా ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేను డైరెక్ట్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇప్పుడు ఇది ఎంత ఉందో కొలుచుకోండి. ఈ ఫిట్టింగ్ లైన్ ఉంది చూడండి, ఈ ఫిట్టింగ్ లైన్ వరకు ఎంత ఉంది, 8.6 ఇంచులు ఉంది. ఇక్కడ వరకు అవసరం లేదు, ఈ ఫిట్టింగ్ లైన్ వరకు తీసుకోండి. ఇది ఎంత, 8.6 ఇంచులు ఉంది కదా. ఇప్పుడు ఈ 8.6 ఇంచులు అనేది ఏమో పొడుగు లైన్ పైన పెట్టండి. 0 ఉంది చూడండి, 0 వచ్చేసి ఈ డౌన్ పైకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత షేప్ అనేది పర్ఫెక్ట్గా రావట్లేదు అని చెప్తున్నారు. షేప్ కోసం కన్ఫ్యూజ్ అవుతున్నాం అని అంటున్నారు కదా, షేప్ కోసం కన్ఫ్యూజన్ అనేది లేకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు ఇది ఉందా, ఇక్కడ స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇది ఎంత పొడుగుందో ఒకసారి చూసేసుకొని ఇది కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ తీసేసుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ ఇది ఉంది కదా, ఇది ఎంత పొడుగుందో తీసేసుకొని మధ్యలోకి ఒక లైన్. నెక్స్ట్ ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో ఇప్పుడు ఇది ఉందా, ఇది ఎంత ఉందో తీసేసుకొని ఇలా మధ్యలో ఒక లైన్ అయితే తీసేసుకోవాలి. తీసేసుకుంటే ఇప్పుడు ఇది వచ్చేసి మన మిడిల్ పాయింట్, అవునా? సో మిడిల్ పాయింట్ దగ్గర ఈ విధంగా స్టార్ మార్క్ పెట్టేసుకోండి. ఇది ఫిట్టింగ్ లైన్ కదా, ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి 1 ఇంచ్. ఇప్పుడు ఇక్కడ నుండి ఈ పాయింట్ని కలిపేసేయండి. మీరు కన్ఫ్యూజ్ అవుతున్నాము అని అస్సలు అనుకోకండి. ఇది ఒక్కసారి చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. రెండోసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే నార్మల్గా ఇట్లా ఇట్లా గీసినాం అనుకోండి, మీకు షేప్ అనేది రాదు. ఖచ్చితంగా మీరు డౌట్స్ వస్తున్నాయి అని అంటున్నారు కదా, అందుకోసం నేను ఈ మెథడ్ అయితే చెప్తున్నాను. ఇప్పుడు ఈ పాయింట్ నుండి ఈ పాయింట్కి కలిపేసేసేయండి ఇక్కడికి. ఇదిగోండి, ఇప్పుడు ఈ పాయింట్ని కలిపేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ పాయింట్ నుండి ఈ పాయింట్కి కలిపేసుకోండి. ఒక దగ్గర మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్తో అయినా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం, అవునా? తీసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇంకొక లైన్ డ్రా చేయాలి. ఈ లైన్ కోసం ఈ ఫస్ట్ బాక్స్ ఉందా, ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం కలిపేసుకోండి. ఫస్ట్ బాక్స్ మొత్తం కలిపేసుకొని ఇదిగోండి ఇలా తీసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి ఇదేంటక్క ఇదేంటక్క అని అడుగుతారు. సో ఇదేంటంటే ఒక సైడ్కి మనకు హ్యాండ్కి లోతు తీస్తాం, ఇంకో సైడ్ తీయం. ఎందుకు తీస్తాం, ఎక్కడ తీస్తాం అంటే మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీసేసుకుంటాం, అవునా? ఇలా ఓపెన్ చేస్తే కేవలం ఒక సైడ్ మాత్రమే లోతు తీస్తాం, ఇంకో సైడ్ లోతు తీయం. ఈ లోతు తీసింది ఏం చేయాలి, స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో రావాలి. లోతు తీయందేమో బ్యాక్ సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇది క్లియర్ మనందరికీ తెలుసు. అదేవిధంగా ఇక్కడ నేను క్లాత్ అనేది ఈ విధంగా ఎందుకు ఫోల్డ్ చేసినాను అంటే, ఒకసారి ఇలా కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఏమైంది, ఇక్కడ అతుకులు అనేవి ఇటు సైడ్ పడవు, ఇటు సైడ్ మాత్రమే పడతాయి. ఒకవేళ మనం ఈ విధంగా ఫోల్డ్ చేస్తే ఇటు సైడ్కి 4 దిక్కులు అతుకులు పడతాయి. సో స్టిచ్ చేసేటప్పుడు టైం వేస్ట్, నీట్గా రాదు, ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. కాబట్టి ఈ విధంగా కట్ చేసేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా మిగులుతుంది చూడండి, ఇది ఇక్కడ జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. అందుకోసమే హ్యాండ్స్ అనేవి నేను ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. మరి ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసేసుకోవాలి అని అంటే, ఇప్పుడు బ్లౌజ్ ఈ విధంగా ఉందా, ఇంతకుముందు వెనకాల భాగం ఎక్కడ కట్ చేసినాం, ఈ ప్లేస్లో కట్ చేసేసుకున్నాం, అవునా? ఇది మన కుడి చేతి సైడ్ ఉంటుంది. దీన్ని ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఇది మన ఎడమ చేతి సైడ్కి వచ్చేస్తుంది. అదేవిధంగా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి ఉంటాయి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనకి రెండు మెథడ్స్ తెలవాలి. అదేంటి, ఒకటేమో స్ట్రైట్ కట్ మెథడ్, ఇంకోటి క్రాస్ కట్. స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే, ఈ వెనకాల భాగం ఉంది చూడండి, ఈ వెనకాల భాగం ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. క్రాస్ కట్ అంటే ఏంటి అంటే, ఈ నెక్ పాయింట్ ఉందా, ఈ నెక్ పాయింట్ ఇక్కడ బొద్దు దగ్గర పెట్టేసుకొని ఇలా క్రాస్లు తీసేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. మరి ఏది బెటర్ అక్కియా అంటే, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు, చిన్న పిల్లలు అట్లాంటి వాళ్ళు, పెద్ద ఏజ్ వాళ్ళు, చెస్ట్ లేని వాళ్ళకి స్ట్రైట్ కట్ బెస్ట్. చెస్ట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా cross cut best. Chest straight కట్లో స్టిచ్ చేస్తే ఏమవుతుందంటే ఫ్రంట్ పార్ట్ ఇట్లా షేప్ అనేది పర్ఫెక్ట్ రాకుండా ఇట్లా ప్రెస్ చేసినట్టు ఉంటుంది. అదే క్రాస్ కట్ అంటే సాగినట్టు ఉండడం వల్ల మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. డిఫరెన్స్ అయితే తెలిసింది కదా. మరి స్ట్రైట్ కట్ క్రాస్ కట్ కటింగ్లో తేడా ఏమైనా ఉంటుందా అంటే కటింగ్లో తేడా ఏముండదు, స్టిచ్చింగ్లో కూడా తేడా ఏముండదు. జస్ట్ ఈ వెనకాల భాగంని ఇలా స్ట్రైట్గా పెట్టుకొని, లేదు అంటే క్రాస్లో పెట్టుకొని కట్ చేసుకోవడం అంతే. కటింగ్ అంతా సేమ్.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. కానీ ఇక్కడ ఒక ఫ్రంట్ నెక్ ఒకటి మార్క్ చేయలేదు, ఎందుకంటే వెనకాలది డీప్ ఉండి ఫ్రంట్ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు మళ్ళీ కామన్ ప్రాబ్లం ఏంటి అంటే ఫ్రంట్ నెక్ తీసుకునేటప్పుడు హుక్స్ పట్టి తీసుకోవాలా కాజా పట్టి తీసుకోవాలా అని అడుగుతున్నారు. సో ఫస్ట్ నేను చూపిస్తాను చూడండి. భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు అనేది ఇక్కడ గల్ల దగ్గర పెట్టేసుకోండి. గల్ల దగ్గర పెట్టేసుకొని ఫ్రంట్ నెక్ తీసేసుకునేటప్పుడు ఇట్లా ఇష్టం వచ్చినట్టుగా గుంజినట్టుగా తీసేసుకోవద్దు, జస్ట్ ఇట్లా రౌండ్గా పట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా బట్టి తీసేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది. రౌండ్ కనబడుతుంది కదా. ఇప్పుడు నేను తీసుకునేది హుక్స్ పట్టి. సో హుక్స్ పట్టి తీసుకున్నప్పుడు ఈ లైన్ పైనకి ఇలా స్ట్రైట్గా ఈ లైన్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇది క్లోజ్ కావాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఏం చేయాలి మనం, దీనికంటే పావించు లోపలికి ఇంకొక కుట్టు అయితే తీసేసుకోవాలి. కుట్టు మందం పైకి మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకవేళ మీరు కాజా పట్టి తీసేసుకున్నారు, అప్పుడు ఏం చేయాలి అంటే ఈ భుజం కుట్టు ఇక్కడ పెట్టేసుకొని కాజాలు స్టిచ్ చేస్తాం చూడండి. ఈ కాజాలు స్టిచ్ చేసింది ఈ లైన్ పైన స్ట్రైట్గా ఉండే విధంగా తీసేసుకోవాలి ఇలా. ఎందుకంటే ఇది అనేది మనం ఎక్స్ట్రా యాడ్ చేస్తాం, అందుకోసమే ఇక్కడ వరకు మాత్రమే తీసేసుకోవాలి కాజా పట్టి తీసుకుంటే. ఇప్పుడు ఈ విధంగా పొడుగు తీసేసుకున్న తర్వాత కుట్టు మందం కిందికి పట్టుకోండి. కిందికి పట్టుకొని దీని ఒక పొడుగు ఎంత తీసుకోవాలి అని అంటే ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి తీసుకోవాలంటే కాదు. మరి ఏం చేయాలి, ఇక్కడ షేప్ బెల్ట్ అనేది పైన పార్ట్ కింద సెపరేట్ పార్ట్ కనబడుతుంది కదా, దీన్ని మనం షేప్ బెల్ట్ పార్ట్ అంటాం. ఈ షేప్ బెల్ట్ ఎక్కడ జాయిన్ చేసినట్టు కనబడుతుంది ఈ ప్లేస్లో. సో అలాంటప్పుడు ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకే మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక 1 ఇంచ్ కిందికి పెంచుకోవాలి. ఎందుకు అంటే మధ్యలో డాట్ స్టిచ్ చేసినాం కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు, ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, మొత్తం 1 ఇంచ్ లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ అనేది ఇన్విజిబుల్గా స్టిచ్ చేసిండ్రు, ఏ విధంగా అనేది మన ఛానల్లో ఉంది ఆల్రెడీ, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా పొడుగు తీసేసుకోండి. ఇక్కడ పొడుగు తీసేసుకునేటప్పుడు ఇక్కడ ఖర్చు కనబడుతుంది చూడండి, ఈ ఖర్చు దగ్గర నుండి కుట్టు వరకు తీసేసుకోండి. ఖర్చు దగ్గర నుండి కుట్టు వరకు తీసేసుకొని దీనికి కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా, ఎందుకంటే మధ్యలో డాట్ ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్, ఈ పైన భాగం కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు. మరి ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ భుజం కుట్టు ఉంది చూడండి, భుజం కుట్టు నుండి భుజానికి స్ట్రైట్గా కింద మీకు ఇట్లా డాట్ అయితే కనబడుతుంది. ఏ బ్లౌజ్కైనా మీకు ఈ విధంగానే ఉంటుంది, దీనిపైన కుట్టు అనేది ఎవ్వరూ వెయ్యరు. ఒకవేళ దీన్ని లోపలికి మలిచి కుట్టేసిరంటే కుట్టరాని వాళ్ళనే అర్థం. ఓకే, భుజం దగ్గర నుండి స్ట్రైట్గా ఈ డాట్ వరకు తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు.
చూడండి, భుజం దగ్గర నుండి స్ట్రైట్గా కిందికి తీసేసుకున్నాం కదా, ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇదేంటి మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. చూడండి ఎక్కడ నుండి ఎక్కడికి తీసుకున్నామో పైనుండి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ అనేది హుక్స్ కాజా పట్టి నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది తీసుకోవాలి. ఈ లైన్ పైన చూడండి, స్టార్టింగ్ ఒక పావించి వదిలేసిన, పావించేందుకు కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ మెయిన్ డాట్ అనేది ఎక్కడ స్టిచ్ చేసి ఉంది ఇక్కడ వరకు తీసేసుకొని ఇది ఎంత వెడల్పు ఉంది, ఇటు ఒక 1 ఇంచ్, ఇటు ఒక 1 ఇంచ్. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇదేంటి కేవలం కొలత బ్లౌజ్తోని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేసి. ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్లో లేని ఒక పాయింట్ ఏంటి అంటే చంక. చంక దగ్గర మనం లోతు అనేది తీసేసుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు మనం హ్యాండ్స్కి కూడా లోతు తీసినాం కదా, సేమ్ అదే విధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్స్కి లోతు అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా ఇదిగోండి, లోతు అనేది తీయడం వల్ల చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది క్లియర్ కదా. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు కదా, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఇక్కడ ఒక పావించి ఎక్కువ తీసేసుకోండి. పావించి ఎక్కువ తీసేసుకొని ఇలా ఒక క్రాస్లో రౌండ్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ సైడ్కి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఎందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి అంటే ఇక్కడ డాట్ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అంతా లోపలికి పోతుంది కదా, సో ఇంత క్లాత్ లోపలికి పోతుంది కాబట్టి ఇక్కడ సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అవుతుంది, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇది ఎంత పొడుగుందో నోట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మెయిన్ డాట్. ఇది ఒక్క డాట్ సెట్ అయితే ఫ్రంట్ పార్ట్ సెట్ అయిపోయినట్టే. నెక్స్ట్ సెకండ్ డాట్, ఇక్కడ హుక్స్ కాజా పట్టి ఒక పొడుగు ఉంది కదా, ఈ హుక్స్ కాజా పట్టి ఎంత పొడుగుందో తీసేసుకోండి. దీన్ని మధ్యలోకి మలిచేసుకోవాలి. మధ్యలోకి మలిచేసుకొని ఇక్కడ సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి, 2, 2.5 ఇంచులు తీసేసుకొని సైడ్కి మాత్రం పావు పావు ఇంచు ఉండే విధంగా తీసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇవి రెండు స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఫోర్త్ డాట్ కావాలి అనుకున్న వాళ్ళు స్టిచ్ చేసుకోండి, లేదు అనుకుంటే అవసరం లేదు. సో ఇక్కడ చాలామంది ఏంటి అంటే ఫ్రంట్ పార్ట్ రౌండ్గా రావాలని కొందరు అంటారు, షార్ప్గా రావాలి అని కొందరు అంటారు. సో రౌండ్గా రావాలి అనుకున్న వాళ్ళు ఏం చేయాలి అని అంటే ఇప్పుడు ఈ డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఇదిగోండి ఈ డాట్స్ అనేవి ఇట్లా కార్నర్ వరకు ఎండ్ చేసినాం అనుకోండి, మనకి ఇట్లా ఇక్కడ వరకు ఎండ్ చేస్తే మనకి కరెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది, రౌండ్ షేప్లో వచ్చేస్తుంది. ఒకవేళ మీకు కొందరు ఏమంటారు షార్ప్గా కొచ్చగా రావాలి అంటారు చూడండి. సో కొచ్చగా రావాలి అనుకున్న వాళ్ళు ఏంటి అంటే ఈ డాట్స్ అన్నీ దగ్గర దగ్గరికి, ఇప్పుడు ఈ డాట్ ఉందా ఇక్కడికి, ఇది ఇక్కడికి, ఇట్లా డాట్ దగ్గర దగ్గరికి స్టిచ్ చేస్తే మనకి రౌండ్గా అయితే వచ్చేస్తుంది, సారీ షార్ప్గా వచ్చేస్తుంది. మీకు ఏ విధంగా కావాలి అనుకుంటే ఆ విధంగా అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్.
సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాం కదా. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్నాక ఇంకేం కావాలి, దీనికి షేప్ బెల్ట్ అయితే కావాలి. షేప్ బెల్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే మనకి క్లాత్ ఎక్కడ ఫ్రీ ఉంటే అక్కడైతే కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ షేప్ బెల్ట్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే అంతకంటే ముందు ఇక్కడ బొద్దు పార్ట్ ఉంది కదా, ఈ బొద్దు పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఆ తర్వాత ఈ ఎప్పుడు కూడా పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ ఏమో లైనింగ్ ఉండాలి, అప్పుడే మనకి బ్లౌజ్ అనేది కుదురుతుంది. సో అందుకోసం ఏం చేయాలి అంటే ఇక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ లైన్ అయితే ఎక్స్ట్రా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీని యొక్క పొడుగు చూసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి డాట్ ఎక్కడి వరకు స్టిచ్ చేసినామో మార్కింగ్ పెట్టేసుకొని డాట్ ప్లేస్ అంతా లోపలికి వస్తుంది కదా, ఈ విధంగా తీసేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదేమో హుక్స్ కాజా పట్టి సైడ్, ఇదేమో సైడ్ జాయింట్ సైడ్ అని నోట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా నోట్ చేసేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్తోని హుక్స్ కట్టి ఒక పొడుగు, హుక్స్ పట్టి ఒక పొడుగు చూసేసుకోండి. ఇది ఎక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ డాట్ ఉంది చూడండి, ఈ డాట్ యొక్క కింది భాగంలో దీని యొక్క ప్లేస్ ఎంత ఉందా అనేది కూడా తీసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. నెక్స్ట్ ఇటు సైడ్ జాయింట్ సైడ్ కూడా చూసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కలిపేసుకుంటే మనకి సరిపోతుంది. చూడండి ఇదైతే ఇట్లుంది. నేనైతే ఎప్పుడు కూడా ఈ మెథడ్లో కట్ చేయను. ఇప్పుడు ఇక్కడ ఎంత పొడుగుందో చూసేసుకోండి. ఇది ఎంత ఉంది, 3.5 ఇంచులు ఉంది. సో ఇక్కడ 3 ఇంచులకి తీసేసుకోండి. ఇక్కడికి వచ్చేసేసరికి 2.5, 2.25 ఇంచులు అయితే తీసేసుకోండి. అప్పుడు మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే పైన షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా రౌండ్గా రావాలి అనుకుంటే కింద ఉన్న షేప్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ షేప్ పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి కుదురుతుంది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా కనబడుతుందో. సో కస్టమర్ కొలత బ్లౌజ్ ఇచ్చి సేమ్ దానిలాగానే కుట్టండి అని చెప్పినా కూడా మన మెథడ్లో కొన్ని కొన్ని పాయింట్స్ అయితే చేంజ్ చేసేసుకోవాలి. అప్పుడే మన దగ్గరికి కస్టమర్స్ మనం వద్దన్నా కూడా వస్తూ ఉంటారు. ఎందుకంటే ఫిట్టింగ్ అనేది వాళ్ళకి నచ్చాలి. ఎందుకంటే వాళ్ళకి అన్ని పాయింట్స్ తెలియదు కదా, ఇది ఇట్లా పెట్టాలి అది అట్లా పెట్టాలి అని. ఈ విధంగా తీసుకుంటే బ్లౌజ్ అనేది మంచి కుదురుతుంది. నెక్స్ట్ ఇంకొందరు ఏమంటారంటే షేప్ బెల్ట్ ముడతొస్తుంది అంటారు చూడండి. షేప్ బెల్ట్ ముడతొస్తుంది అనే వాళ్ళకి ఈ ప్లేస్లో కొంచెం క్లాత్ అనేది తగ్గించుకోండి, అప్పుడు ముడత అనేది రావు. మీకు ఇంకొక డౌట్ వస్తుంది. సో ఏంటి అని అంటే ఇక్కడ మరి కొలత బ్లౌజ్ కంటే ఇక్కడ ఎక్కువ పెంచుకున్నారు కదా అక్కయ్య, ఈ ప్లేస్లో ఎక్కువ తక్కువ కాదా అని అంటారు. అవునా? చూడండి ఇదిగోండి, ఇది ఇక్కడ వరకు కుట్టు కోసం పోతుంది. ఇక్కడ ఏంటి, ఇక్కడ మళ్ళీ మనకు ఒక ఫోర్త్ ఇంత డిస్టెన్స్ వచ్చిందా, ఇక్కడ ఫోర్త్ డాట్ స్టిచ్ చేస్తాం కదా, ఈ బ్లౌజ్కి ఫోర్త్ డాట్ ఉంది. సో ఫోర్త్ డాట్కి ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. అయినా కూడా కొంచెం స్లైట్ చేంజెస్ ఏమన్నా వచ్చినాయి అనుకోండి, ఇక్కడ కొంచెం అడ్జస్ట్మెంట్ చేసి కొంచెం ఎక్కువ కానీ తక్కువ కానీ కుట్టేసుకుంటే సరిపోతుంది. కానీ ఖచ్చితంగా షేప్ అనేది రావాలి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత సేమ్ యాజ్ టీజ్గా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకుంటే అయిపోతుంది. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్స్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.